అందరికీ నమస్కారం. నిన్నటి నుండి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ జరుగుతుంది. ఎంతోమంది చదువుకున్న మేధావులు వారి వారి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. నిన్నటి రోజు కొంతమంది అధికార దాహం కోసం ప్రశాంతంగా ఉన్న పలమనేరును రణరంగం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారు. దయచేసి నాయకులందరూ ఇలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయకండి. ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేలాగా మనమందరం సహకరించాలి ప్రజలకు. ఇక మీరు గ్రామాల్లో ప్రచారానికి వెళ్తున్నారు, అభ్యర్థులు కానీ అభ్యర్థుల తరపున కొంతమంది వెళ్తున్నారు. అక్కడ ఆ గ్రామంలో సరైన రోడ్డు సౌకర్యం, వాళ్ళకి ప్రజలకు తాగడానికి మంచినీటి సౌకర్యం, అదేవిధంగా మీరు వెళ్తున్న గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఒక ప్రభుత్వ పాఠశాల ఉంటుంది. అక్కడ సరైన ఆ ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు, సరైన మరుగుదొడ్లు ఉందా ఒక్కసారి గమనించండి. అలాంటి చాలా నేను కూడా ఈరోజు గ్రామాల్లో వెళ్తున్నాను ప్రచారం కోసం. అక్కడ నేను గమనిస్తున్నాను, చాలా గ్రామాల్లో కనీసం మరుగుదొడ్లు కూడా లేదు గవర్నమెంట్ స్కూల్స్లో. అదేవిధంగా రోడ్లు కానీ అధ్వానంగా రోడ్లు ఉన్నాయి చాలా గ్రామాల్లో. మీరు వాటి మీద దృష్టి పెట్టకుండా ఏదో అక్కడ వెళ్ళి అల్లర్లు సృష్టిస్తూ ఏదేదో చేస్తున్నారు. అక్కడ ఎన్నికలను నిర్వహించడానికి ఎన్నికల అధికారులు, పోలీసు యంత్రాంగం ఉంది. మీరు వెళ్ళి అక్కడ ఏదో గొడవలు సృష్టిస్తున్నారు. దయచేసి అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేయకండి. ప్రజలను ప్రశాంతంగా ఓట్లు వేసి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్తున్నాను. జై హింద్.